Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ రోజు vlog ఏంటంటే పిల్లలకి holidays ఇచ్చేసారనమాట. వీలైతే ఇప్పుడు
మధురవాడ.
మధురవాడ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే డ్రాప్ చేసేస్తున్నాము. మేమైతే అప్పుడే కాదు, bhogi రోజు వెళ్తామన్నమాట మేము. సో ఇప్పుడైతే ఫస్ట్ పిల్లల్ని డ్రాప్ చేసేస్తున్నాం. అండ్ ఈ రోజు ఏంటంటే స్పెషల్ వ్లాగ్లో యాక్చువల్లీ sankrathi వచ్చేస్తుంది కదా, సో మేమైతే pindi vantalu ఇంకా ముగ్గుల పోటీలు ఇలా చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈరోజు నేను బ్లాగ్లో షేర్ చేస్తాను. pindi vantalu మేము ఏమేం చేసుకున్నాం అదంతా. అండ్ మా అత్తయ్యకి మా ఆడపడుచుకి కూడా నేను సారీ అయితే తీసాను కదా, ఆ సారీస్ వాళ్ళకి ఈరోజు ఇచ్చేస్తాను అనమాట పండగకి వాళ్ళ ఇంటికి వెళ్ళి. సో సారీస్ ఇస్తాము, pindi vantalu అవన్నీ మేము అందరం కలిసి చేస్తాం కాబట్టి అదంతా మీతో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ నేను వేసుకున్న అవుట్ఫిట్ వచ్చేసి ఇది పూర్వీ కలెక్షన్స్లో తీసుకున్న ఫ్రాక్. అండ్ ఇక్కడ మా రితిక కూడా రెడీ అయిపోయింది,
ఇది మా డాడీ బర్త్డే చేసుకున్న హోటల్కి వెళ్ళాక
అదే మీషోలో తీసుకున్న ఫ్రాక్ అనమాట. అండ్ వీళ్ళు హోంవర్క్స్ అవి ఉంటాయి కదా, హాలిడే హోంవర్క్స్, అందుకని చెప్పి బ్యాగ్స్లో బుక్స్ అవి పెట్టేసుకున్నారు. అండ్
గాజులు మా మమ్మీ కొనింది.
మమ్మీ కొనలేదు, ఆంటీ గిఫ్ట్ ఇచ్చారు.
ఏంటి
దివ్య గారు విజయనగరం నుంచి వర్షకి, రితికాకి అండ్ నాకు గిఫ్ట్స్ అయితే పంపించారనమాట. అవి నేను మీకు చూపిస్తాను వీడియోలో. ప్రెసెంట్ అయితే గాజులు వేసేసుకున్నారు. సో వీళ్ళు లగేజ్ ఇంకా ఉంది, పండగ 3 రోజులు కొత్త బట్టలు ప్యాక్ చేసేసి పంపించేస్తాను అనమాట. ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నాము. అండ్ ఈలోపు నేను ఒక డ్రెస్ అయితే కస్టమైజ్ చేయించుకున్నాను, అది మీకు నేను చూపిస్తాను. అండ్ ఇది కూడా మా రూబీ ఆఫ్టర్ హెయిర్ కట్ చేయించుకుంది శుభ్రంగా, ఇది కూడా పండగకి రెడీ అయిపోయింది. రూబీ తల్లి హాయ్ హాయ్ చెప్పి.
రూబీ, నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా, మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తావా తల్లి?
సరే అయితే మరి ఇంకా vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Bye bye చెప్పు రూబీ.
Bye bye bye. So ఇప్పుడైతే నేను ఎందుకు మళ్ళీ వీడియో స్టార్ట్ చేశానంటే, మీ అందరికీ కూడా నేను ఒక డ్రెస్ రీసెంట్గా తీసుకున్నాను, కస్టమైజ్ చేయించాను. అది పూర్వీ కలెక్షన్స్లో వీడియో చేసేటప్పుడు నేను వేసుకున్నాను. చాలామంది అవుట్ఫిట్ కొంచెం క్లియర్గా షేర్ చేయండి అని చెప్పన్నారు, అందుకే ఇప్పుడు మళ్ళీ మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. ఇగోండి ఇదే అనమాట ఆ గ్రీన్ కలర్ డ్రెస్. ఇది నేను Ammu fashions అని చెప్పేసి వాట్సాప్ గ్రూప్, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, వాళ్ళ దగ్గర కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా నేను పిల్లలకి నాకు చేయించుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ బాందిని క్లాత్ అనమాట ఇది. సో బాందిని క్లాత్ చాలా బాగుంది. అండ్ చాలా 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 లైట్ వెయిట్, అసలు వేసుకున్నట్టు కూడా ఉండదు, సూపర్గా ఉంటుంది అనమాట. సో నెక్ అంతా కూడా మనకి మగ్గం వర్క్ అయితే చేసేసారు, బ్యూటిఫుల్ మగ్గం వర్క్ వచ్చేసింది నెక్ దగ్గర మాత్రమే. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఈ టైప్ ఆఫ్ ఇలా ఉంటాయి కదా తాళ్ళు లాంటివి, అవి పెట్టారనమాట. సో అంతే, front neck and this is back neck. Back neck thread పెట్టించేసుకున్నాను కొంచెం టై చేయడానికి. అండ్ ఇది మొత్తం ఓవరాల్గా లాంగ్ వస్తుంది, మంచి గేర్ వచ్చింది. తర్వాత లోపల లైనింగ్ క్లాత్ కూడా మంచి లైనింగ్ క్లాత్ ఇచ్చారు. నేనైతే ఈ కలర్ కస్టమైజ్ చేయించుకున్నాను. మీకు ఒకవేళ ఇందులో కలర్స్ కావాలంటే వాళ్ళని అడిగితే వాళ్ళు మీకు నచ్చిన కలర్ కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. ప్రైస్ కూడా 3000 అబౌవ్ అనుకుంటాను నేను, సరిగ్గా నాకు ఐడియా లేదు. ఒకసారి మీరు వాళ్ళ పేజ్ని అండ్ ఆల్సో ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది కదా, అది ఫాలో అయిపోండి. వాట్సాప్ గ్రూప్ కూడా పెడతాను కదా, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్టయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. వాళ్ళు ఇలాంటి ఫ్రాక్సే కాదు, mom and daughters, saris, blouses అన్నీ చేస్తారనమాట. నాకైతే బాగా నచ్చింది, అందుకని చెప్పేసి నేను మీకు షేర్ చేస్తున్నాను. దీనికి దుప్పటా కూడా ఇదిగోండి, నెట్ దుప్పటా వస్తుంది. అండ్ బార్డర్ అంతా కూడా ఇలాంటి చిన్న చిన్న బాల్స్ గోల్డ్ కలర్ వేశారు. ఇది కంప్లీట్ సెట్ అన్నమాట. మంచి పార్టీ వేర్కి, festival వేర్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేసాను, సరేనా? సరే అయితే మరి ఇంకా లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే బయలుదేరిపోవాలి. మేము అందరం బ్రేక్ఫాస్ట్లు అవి చేసేసాం అనమాట. బ్రేక్ఫాస్ట్లు అన్నీ చేసేసి ఇంకా లగేజ్ కూడా ప్యాక్ చేసేసాం. లంచ్ ఇంక మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే. అండ్ నేనైతే ఈ కొత్త ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. వీటి గురించి నేను డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఇవి నేను నా కష్టార్జితం, సెల్ఫ్ ఏమంటారు గిఫ్ట్ అంటారు కదా, సో అలా అనమాట. చాలా బాగున్నాయి ఇవి. నేను సిఎంఆర్లో తీసుకున్నాను. 4.5 గ్రామ్స్ ఎంత పడింది, 30,000 అయిందనమాట. సో డైలీ వేర్ సింపుల్గా పెట్టుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను నేను ఇవి. అంటే సెల్ఫ్ గిఫ్ట్ అంటారు కదా, సో ఆ టైప్ అనమాట. అండ్ నెయిల్స్ కూడా నేను చేంజ్ చేసుకున్నాను నారీ మేకర్స్లో. ఈసారి ఏంటంటే కొంచెం ఏమంటారు బ్రౌన్ షేడ్ చేయించుకున్నాను. మీకు క్లియర్ కనిపిస్తుందో లేదో ఫోకస్ ప్లీజ్. ఇదిగోండి, సో ఇదన్నమాట షేడ్, బ్రౌన్ షేడ్ చేయించుకున్నాను. అండ్ ఇక్కడ మా మమ్మీ గిఫ్ట్ ఇచ్చారు కదా, ఆ రింగ్ అనమాట అది. సో బ్రౌన్ షేడ్ చాలా బాగుంది, అంటే న్యాచురల్గా అనిపిస్తుంది. ఈ ఫింగర్ మాత్రం క్రోమ్ పెట్టించుకున్నాను, మిగతా అంతా కూడా బ్రౌన్ షేడ్. బోత్ హ్యాండ్స్కి కూడా పెట్టించాను. సింపుల్గా ఉంటుంది అండ్ కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి నేను పెట్టించుకున్నాను. యాక్చువల్లీ మాకు రేపు ఒక ఫంక్షన్ ఉంది, దానికి అటెండ్ అవ్వాలి, ఊరు వెళ్తున్నాం అనమాట. ఏ ఫంక్షన్ అని మీరు అనుకుంటే మీకు తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో మీ గెస్ట్ చెప్పండి, ఓకేనా? సరే అయితే మరి బాయ్, మళ్ళీ కలుస్తా.
సో ఇక్కడ మా రూబీ కూడా చూసారు కదా, రెడీ అయిపోయింది అనమాట. కొత్త డ్రెస్ అయితే వేసేసుకుంది. 2 కాంబో టీ షర్ట్స్ తీసుకున్నాను అమెజాన్లోనే. ఒకటి వచ్చి క్రిస్మస్కి వేసుకుంది రెడ్ కలర్, ఇది వచ్చి sankrathi అండ్ న్యూ ఇయర్ కోసం అని చెప్పి ఇది మంచి బ్లూ కలర్ అనమాట. హెయిర్ కట్ అన్ని, హెయిర్ వాష్ అన్నీ అయిపోయింది కాబట్టి చక్కగా నీట్గా కనిపిస్తుంది కదా ఇప్పుడు. అండ్ ఇంక ఇప్పుడు మేమైతే బయలుదేరిపోతున్నాము. కార్ అయితే తీస్తున్నారు. అండ్ శ్రీధర్ కారు బళ్ళు అన్నీ కూడా వాష్ చేయించేశారు అనమాట శుభ్రంగాని. అందుకే చూడండి తల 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 మెరిసిపోతుంది మా కారు. లేకపోతే అలా దాని మీద ఏంటవి ఆకులు, బురద, కాకిరెట్లు ఇవన్నీ పడతాయి అన్నమాట. శుభ్రంగా వాష్ చేయడం వల్ల చక్కగా మంచిగా నీట్గా రెడీ అయిపోయింది ఇప్పుడు కారు. సో బళ్ళు కూడా వాష్ చేయించేశారు. ఇంక ఇప్పుడైతే పిల్లలు తీసుకుని మేము మధురవాడ వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ అయితే పిల్లలకి holidays ఇచ్చేసారు కదా, సాటర్డే నుంచే holidays అనమాట వీళ్ళకి. సాటర్డే నుంచి కూడా కాదు, ముందే ఇచ్చేసారు, సారీ. మండే ట్యూస్డే వెళ్ళినట్టున్నారు స్కూల్కి, వెన్స్డే నుంచి holidays ఇచ్చేసారు. లేకపోతే మామూలుగా అయితే వీళ్ళకి సాటర్డే నుంచి అనుకున్నారు. గవర్నమెంట్ రూల్ ప్రకారం అందరికీ కూడా ఇంక ఇచ్చేసారు కదా అని చెప్పి ఇంక వెన్స్డే నుంచి వీళ్ళకి స్కూల్స్ హాలిడే ఇచ్చేస్తే ఇంక మేము పిల్లల్ని తీసుకుని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట మమ్మీ వాళ్ళ ఇంటికి. సో వీళ్ళని ఫస్ట్ డ్రాప్ చేసేస్తాము, మేము వచ్చి పండగ రోజు వెళ్తాం అనమాట, bhogi రోజు వెళ్తాం అనమాట మేము. సో ఇంక ఇక్కడ నేను వేసుకున్న అవుట్ఫిట్ కోసం అడిగారు. ఇది నేను పూర్వీ కలెక్షన్స్లోనే తీసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లోని అండ్ youtube షార్ట్స్లో మినీ vlog పెట్టినప్పుడు చాలామంది నా అవుట్ఫిట్ డీటెయిల్స్ అడిగారు కదా. సో అవి జస్ట్ ట్రైలర్ వర్షన్స్, మీరు అందుకే ఫుల్ వీడియోస్ చూస్తే నేను క్లియర్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీకు అప్పుడు తెలుస్తుంది. నేను ఈ వీడియో లింక్ పెడతాను పూర్వీ కలెక్షన్స్ది, మీరు చెక్అవుట్ చేయొచ్చు. సో ఇక్కడైతే పిల్లల్ని దింపేసి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంక నేనైతే వచ్చేసాను. ఇప్పుడు నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో వీళ్ళిద్దరికి పండక్కి చీరలు నేను తీసుకున్నాను కదా, హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఆల్రెడీ షాపింగ్ హాల్ వీడియో కూడా పెట్టేశాను. సో ఇది వచ్చి మా అత్తయ్య కోసం అండ్ మా ఆడపడుచు కోసం ఇద్దరికి సారీస్ అనమాట. ఎవ్రీ ఇయర్ పండక్కి కంపల్సరీగా ఇంకా తీసుకుంటాం కదా మేము. సో అందుకనే ఇది వచ్చి పట్టు టైప్ సారీ, చాలా బాగుంది. మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి అబ్బా వాల్యూ జోన్లో మాత్రం. చాలా మంది అడిగారు, డెఫినెట్లీ వర్క్ సారీస్కి పట్టు సారీస్ కావాలనుకుంటే హైదరాబాద్ వాల్యూ జోన్కి మీరు వెళ్ళొచ్చు. మమ్మీ వాళ్ళ సారీస్ ఎలాగో వెళ్ళాను కాబట్టి మమ్మీకి అక్కకి సారీస్ అక్కడ ఇచ్చేసాను. అక్క సారీ కాదు డ్రెస్, వాళ్ళిద్దరికి అక్కడ ఇచ్చేసాను. నా బట్టలు వచ్చేసి నేను స్టిచ్చింగ్కి ఇచ్చేసాను అనమాట. sankrathi రోజు కట్టుకుందాంలే అని చెప్పి, బట్ సంక్రాంతికి కట్టుకోలేదు నేను. ఎందుకు కట్టుకోలేదు అదంతా మీకు వ్లాగ్స్లో డెఫినెట్లీ షేర్ చేస్తాను. సో ఇక్కడ వాళ్ళిద్దరికి కూడా నేను ఇంక సారీస్ ఇచ్చేసాను కదా, చూపిస్తున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత pindi vantalu స్టార్ట్ చేసేసాం మేము. సో ఇక్కడైతే pindi vantalu లైక్ ఏంటంటే టైం మేము మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసాము. లైక్ 3 ఎంతో అయ్యినట్టుంది, 3, 3:30 అయింది అప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. ఏమేమి వండామనేది చూపిస్తాను. నేను అత్తయ్య అండ్ ఆడపడుచు మేము ముగ్గురం కలిసి స్టార్ట్ చేసామన్నమాట. అంటే మా అత్తయ్య కొంచెం కలపడాలు అందించడాలు అవి చేశారు. ఇంక నేను మా ఆడపడుచు కలిపి చేసేసామన్నమాట మొత్తం పిండి వంటలన్నీ కూడా. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మేము ఇవి ఏంటవి సంపంగి పువ్వులు అంటారు కదా, సో సంపంగి పువ్వులకి దానికోసం పిండి అయితే కలుపుతున్నాం అనమాట. సో మైదా పిండి, నేను మీకు రెసిపీస్ కావాలి ఫుల్ వీడియోస్లో చూడండి అని చెప్పాను కాబట్టి మీకు డీటెయిల్స్ నేను ఇక్కడ మీకు అడుగుతాను, చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ సంపింగ్ పువ్వులకి మీకు చెప్పాను కదా ఏమేం కావాలంటే, హాఫ్ మేము ఎంత మెజర్మెంట్స్ తీసుకున్నామో చెప్తున్నాను క్లియర్గా. హాఫ్ కేజీ మైదా తీసుకున్నాము అండ్ హాఫ్ కేజీ వచ్చేసి షుగర్ అనమాట, అంటే పాకానికి మనకి. ఇప్పుడు మేము మైదాలో కొంచెమంతా సాల్ట్ వేసుకున్నాము అండ్ 100 గ్రాములు డాల్డా వేసాము. వాటర్తో మిక్స్ చేసేసుకుంటున్నాం అనమాట. చపాతీ పిండిలాగా మనం కలిపేసుకోవడమే. మీరు కావాలంటే మనం డాల్డా ప్లేస్లో ఆయిల్ వేసుకోవచ్చు లేదా నెయ్యి వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంట్లో ఏది అవైలబిలిటీ ఉంటే అది మీరు వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు పాకానికి మెజర్మెంట్స్ ఇది. షుగర్ వచ్చేసి మేము హాఫ్ కేజీ షుగర్ కరెక్ట్ సరిపోతుంది. అంటే హాఫ్ కేజీ మైదాకి హాఫ్ కేజీ షుగర్ అనమాట, ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకుంటున్నాము. అండ్ ఈ షుగర్ని మనం ఇప్పుడు తీగ పాకం వచ్చినంత వరకు కూడా మనం దాన్ని మరిగించాలన్నమాట. ఈ షుగర్లో మనం ఏమేమి వేస్తామంటే కొంచెం మరిగిన తర్వాత ఇందులోనే మనం ఇలాచీ పౌడరు, లెమన్ అదే నిమ్మరసం కూడా వేసుకోవాలన్నమాట. సో వేసేసుకుని వాటర్ వేసుకుని చక్కగా మరిగించేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్. బట్ పిండి వంటలు అంటే మీకు తెలిసిందే, అందరూ ఉంటేనే కలిసిమెలిసి చేసుకుంటే తొందరగా అయిపోద్ది. ఒక్కలే చేయాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి మేమైతే కొంచెం క్వాంటిటీలోనే లైక్ ఫ్యామిలీకి వాళ్ళకి పంచుకోవడం కోసమే అనమాట. మాది ఎలాగో పెద్ద ఫ్యామిలీయే కాబట్టి అందరికీ కూడా పంచుకోవడం కోసం అని చెప్పేసి ఇంకా అలాగా చేస్తున్నాము. అండ్ ఇగోండి ఇక్కడ ఇలా మరుగుతుంది చూస్తున్నారు కదా, పాకం అంతా కూడా తీగ పాకం రావాలన్నమాట. మీరు చేయి పెట్టి ఇలా చూస్తే మనకి తెలిసిపోతుంది కదా. సో స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అప్పుడు మనం దీంట్లోనే నిమ్మరసముని అండ్ ఇంకా ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, సో ముందుగానే యాలకులు కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టేసి పౌడర్ రెడీ చేసి పెట్టేసుకున్నాం. పిండి వంటలు అంటే ఆబ్వియస్లీ ఆ స్మెల్కి మనకి అది కావాలి కాబట్టి. సో ఇంక ఇది మిక్స్ చేసేసుకుని పాకం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం అలాగా అప్పుడు మనం స్టార్ట్ చేసేసుకోవాలన్నమాట. ఈలోపు మేము ఆయిల్ కూడా పక్కన వేడెక్కడానికి పెట్టేసాము. అండ్ తర్వాత ముందుగా కలిపేసిన పిండి ఉంది కదా, అది రెస్ట్ ఇచ్చుకోవాలి కాసేపు. రెస్ట్ ఇచ్చిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. సో సంపింగ్ పూలు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను తయారు చేయడం. తినడం అయితే తిన్నాను కానీ తయారు చేయడం నేను ఎప్పుడు చూడలేదు. సో నేను కూడా నేర్చుకునేటట్టు అవుతుంది నాకు కూడా రేపొద్దున్న చేయడానికి ఉంటుంది కదా. అట్లీస్ట్ మనకు కొంచెం ఒక గ్లాస్తో అయినా మనం ట్రై చేస్తే మనకు తెలిసిపోతుంది కదా. సో ఇదిగోండి ఇన్ని ఉండలు వచ్చాయన్నమాట. అర కేజీ మైదాకి మనకి ఇన్ని ఉండలు వచ్చాయి. సో ఇక్కడైతే ఉండలు అవి చుట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంక ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇగోండి ఈ విధంగా చిన్న పూరీలు ఉంటాయి కదా, సో అట్లా చేసేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత ఒక చిన్న నైఫ్ తీసుకుని ఇగోండి ఇక్కడ కట్ చేస్తున్నారు చూసారా, అదే విధంగా అలా మొత్తం లైన్స్ మనం కట్ చేసేసుకోవాలన్నమాట. చూడ్డానికి అయితే సింపుల్గానే ఉంటుంది, బట్ చేయడమే కొంచెం కష్టం. ఒకళ్ళు అది ఒత్తుతూ ఉంటే మా ఆడపడుచు అది ఒత్తుతూ ఉంటే నేనేం చేశానంటే దీన్ని ఇలా కట్ చేసి వాటిని సంపింగ్ పువ్వుల్లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వేపడం కార్యక్రమం అంతా మా అత్తయ్య చేశారనమాట. ఇలా ముగ్గురు ఉండడం బట్టి టకటక అయిపోయాయి పిండి వంటలు. సో ఫస్ట్ ఒక 2-3 నాకు చేసి చూపించారు ఎలా చేయాలి ఏంటని. నేను ఇప్పటి వరకు ఇది చూడలేదు కాబట్టి ఆ తర్వాత నుంచి ఇంక నేనే చేసేసాను అనమాట. చాలా ఈజీ, ఒక్కసారి నేర్చుకుంటే ఏదైనా వచ్చేస్తుంది అంతే కదా. ఇదిగోండి ఫైనల్లీ రెడీ అయిపోయింది చూసారా, ఈ విధంగా అనమాట. మొత్తం అన్నీ కూడా చేసేసాము. ఇంకా ఒకటి వచ్చి youtube లో చూసామన్నమాట, ఆ మోడల్ లీఫ్ మోడల్లా చేసాము. ఇంకొకటి నార్మల్ సంపంగి పువ్వుల్లాగా మేము దాన్ని చుట్టేసామన్నమాట. సో ఫస్ట్ పిండి వంట అయితే సంపంగి పువ్వులతో స్టార్ట్ చేసాము. మీరు పండక్కి ఏమేం పిండి వంటలు చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మినీ vlog చూసిన వాళ్ళు ఎంతమంది అడిగారంటే ఫుల్ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తారని. కొంచెం పండగ వల్ల బిజీగా ఉండి మీ అందరికీ తెలిసిందే, మేమే కాదు మీరందరూ కూడా ఇంటికి చుట్టాలు రావడం, ఊర్లు వెళ్ళడం, పండగ హడావిడి ఉంటుంది కాబట్టి ఎవరు పెద్దగా youtube చూడరు. అందుకని చెప్పేసి నేను వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయకుండా మినీ వ్లాగ్సే పెట్టాను. ఇంక ఈ రోజు నుంచి ఇంకా కంటిన్యూస్గా ఇంకా మన వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి కాబట్టి హ్యాపీగా మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఆయిల్ కూడా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న సంపంగి పూలు ఉన్నాయి కదా, ఇవన్నీ మనం నూనెలో వేసేసి ఫ్రై చేసేసుకోవడమే అన్నమాట. సో ఇదిగోండి ఇలా చేస్తున్నాం అన్నమాట మేము ఇక్కడ.
ఒకరు వచ్చేసి దాన్ని ఒత్తుతున్నారు, ఇంకొకరు వచ్చి వాటిని తయారు చేస్తున్నారు, ఇంకొకరు వచ్చి దాన్ని వేపుతున్నారు అనమాట. సో ముగ్గురు మూడు పనుల్లో మేము బిజీగా ఉన్నాము. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. సో ఇదిగోండి ఇలా ఒక ఎన్నొచ్చే దగ్గర దగ్గర ఒక 50 ఒక 60 వచ్చినట్టున్నాయి సంపంగి పూలు. ఇవన్నీ కూడా మళ్ళీ ఒక స్టీల్ డబ్బాలో వేసేసి, కవర్లో వేసి స్టీల్ డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఆ క్రిస్పీనెస్ అనేది పోదనమాట, లేకపోతే మెత్తబడిపోతుంది కదా. అండ్ ఇదిగోండి ఇప్పుడు ఇది కొంచెం పాకం అనేది మనం గోరువెచ్చగా ఉండేటప్పుడు వేడివేడిగా ఉన్నవి వేయకూడదు. కొంచెం కాసేపు చల్లారిన తర్వాత అప్పుడు ఈ పాకంలోకి తక్కువ తక్కువ వేసుకుని ఒక 2 మినిట్స్ అటు ఈ పాకం అంతా సోక్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ తీసి పక్కన పెట్టేసుకోవడం. ఇదిగోండి ఇలా పళ్ళెంలో వచ్చేసాయి అనమాట, రెడీ అయిపోయాయి. కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి మీకు ఆ పాకం అంతా బాగా కనిపిస్తుంది. ఆ తర్వాత కొంచెం పంచదార అంతా కూడా తెల్ల తెల్లగా వస్తే తెలిసిందే కదా. సో అయిపోయింది, చక్కగా మేము ఇక్కడ సంపంగి పూలు చేసేసాము. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సెకండ్ పిండి వంటలు ఏంటంటే గులాబీ పువ్వుల కోసం పిండి అయితే కలుపుతున్నాం అనమాట. గులాబీ పూలు మీకు లాస్ట్ టైం కూడా మేము లాస్ట్ ఇయర్ పండగకి పిండి వంటలు చేసినప్పుడు కూడా చేసాం. ఈ ఇయర్ ఏంటంటే కొంచెం సంపంగి పూలు యాడ్ చేసాం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే మేము కాజాలు ఇవన్నీ కూడా చేసాము, లడ్డు అవన్నీ కూడాని. ఈసారి ఏంటంటే ఓన్లీ 5 రకాలు మాత్రమే చేసామన్నమాట. ఇప్పుడు గులాబీ పువ్వులకి మనకి మెజర్మెంట్స్ నేను చెప్తున్నాను. మేము వచ్చేసి ముప్పావు కేజీ మైదా తీసుకున్నాము. సో ముప్పావు కేజీ మైదాకి పావు కేజీ వరిపిండి తీసుకున్నాం అనమాట. అండ్ అంతే, ఈ రెండిటిని తర్వాత 1 కేజీ తక్కువ, 1 కేజీకి తక్కువ పంచదార కూడా తీసేసుకున్నాము. ఇవన్నీ కూడా ఇందులో కొంచెం ఇలాచీ కూడా వేసేసి మొత్తం అన్ని వాటర్తో మనం చక్కగా కలిపేసుకోవాలన్నమాట గులాబీ పువ్వులకి. చాలామంది దీంట్లో సోంపు యాడ్ చేసుకుంటారు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు అనుకోండి. మేము మా పద్ధతిలో ఎలా చేస్తాము అనేది మీతో షేర్ చేసుకుంటున్నాము. అందరు ఇలానే చేయాలని ఏం లేదు కదా, ఎవరికి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. మేము ఎలాగో పిండి వంటలు చేసుకుంటున్నాం కాబట్టి పండగకి మేము ఎలా చేసామనేది మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ సరిపోతే ఒకసారి మేము చూసుకుని మళ్ళీ కలుపుకుంటున్నాం అంతా కూడాని. సో మిక్స్చర్ అనేది క్వాంటిటీ ఎలా ఉండాలని కూడా మీకు నేను చూపించేశాను క్లియర్గా. సో ముప్పావు కేజీ మైదాకి పావు కేజీ వరిపిండి తీసుకోవాలి, కేజీకి తక్కువ షుగర్ తీసుకున్నాము, ఇలాచీ పౌడర్ అనమాట. అండ్ పక్కన ఆయిల్ కూడా మేము పెట్టేసాము. ఆయిల్ పెట్టిన తర్వాత ముందు ఆ గులాబీ గుత్తు ఉంటుంది కదా, అది కొంచెం నూనెలో బాగా కాగితేనే మనకి అందులో ముంచి మిక్స్చర్లో ముంచి మనం పువ్వు వేయగానే పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మేము జస్ట్ అలా పిండిలో అలా ముంచి మేము అలాగా నూనెలో పెడుతున్నాము, చక్కగా విడిపోయి వచ్చేస్తుంది. ఇదిగో చూస్తున్నారా, ఇలా అన్నమాట. చాలా మందికి ఆ పువ్వులో నుంచి సరిగ్గా రాదు, చాలా కష్టం పడుతుంది. ఇదిగోండి ఇలా దులిపితే చాలు వచ్చేస్తుంది అనమాట. సో చక్కగా ఇవైతే ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. పిండి ఎక్కువ కలుపుకున్నా తక్కువ కలుపుకున్నా మనం చేసుకుంటే దగ్గర దగ్గర ఒక 100 గులాబీ పూలు అలాగ వస్తాయి అన్నమాట. సో ఇంక ఇక్కడ అవుతుంది, సిమ్లో పెట్టుకుని చక్కగా చేసేసుకుంటే మనకి అయిపోతుంది అనమాట. బాగుంటాయి ఇవి క్రిస్పీ క్రిస్పీగా, ఈవినింగ్ టైం మనం అలా స్నాక్స్ తినడానికి గట్రా చాలా బాగుంటాయి.
సో ఇంక ఇక్కడ అదే పని అవుతుంది. ఇంక అందులోనే మళ్ళీ గుర్తు పెట్టేస్తే మళ్ళీ మన చల్లారిపోతుంటుంది కదా నూనె, మళ్ళీ మనం దాన్ని హీట్ చేసి కాసేపు అయిన తర్వాత మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫైనల్లీ రెడీ అయిపోయాయి గులాబీ పువ్వులు. ఇవి కూడా మంచిగా స్టీల్ డబ్బాలో వేసేసి కవర్లో పెట్టి స్టీల్ డబ్బాలో పెట్టి మూత పెట్టేస్తే గట్టిగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇంక ఈ లోపు మేము కిందన ఒకసారి బాల్కనీ అదే మేము మేడ మీద నుంచి చూస్తున్నాం అనమాట. చెప్పానా bhogi sankrathi sambaralu స్టార్ట్ అయ్యాయి కదా, ఒకసారి వెళ్ళి చూసుకుని వచ్చేసామన్నమాట. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. అలా అందుకనే మాకు లేట్ కూడా అయిపోయింది. ఎంత అయిందో తెలుసా, పిండి వంటలు అంతా అయ్యేసరికి 11 అంతా అయిపోయింది. కానీ ఎప్పుడు కూడా అంతే, మేమిద్దరమే ఫటాఫటా చేసేస్తూ ఉంటాం అనమాట పిండి వంటలు ఏవైనా కూడాని. అంటే మాకు అలవాటు కాబట్టి చేస్తూ ఉంటాం. అంటే ఇంకా నేను పర్ఫెక్ట్గా ఇచ్చేయలేను, నేర్చుకుంటూ చేస్తున్నాను కాబట్టి పర్వాలేదు. అంటే మేము దగ్గరలో మేమే కదా ఉంటాము, అందుకే మేమిద్దరమే ఎప్పుడు ఏదైనా కూడా టకటకా చేసేస్తూ ఉంటాం అనమాట. అండ్ నెక్స్ట్ పిండి వంటలు వచ్చేసి స్వీట్ 2 ఐటమ్స్ sweets చూసేసారు కదా, ఇప్పుడు వచ్చి హాట్ ఐటమ్ అనమాట. ఇది వచ్చి ఏంటంటే బూందీ మిక్స్చర్, అదే కారపు బూందీ అంటారు కదా, అదేనమాట కారపు బూందీ చేస్తున్నాము. సో దీనికి మేము ఎంత తీసుకున్నామంటే మెజర్మెంట్స్ ఒక అర కేజీ శనగపిండి తీసుకున్నాం అనమాట. అర కేజీ శనగపిండికి మేము ఒక 100 గ్రాములు వరిపిండి తీసుకున్నాము. ఒక 100 గ్రాములు జస్ట్ అంటే ఇది రావడం కోసం అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చి కొంచెం చిటికెడు తినే సోడా వేసుకుంటున్నాం అనమాట. అంతే, దీనికి కావాల్సింది అదే. అర కేజీ శనగపిండికి ఒక 100 గ్రాములు వరిపిండి అండ్ ఒక కొంచెం తినే సోడా వేసుకోవాలన్నమాట. అండ్ సాల్ట్ అయితే చాలామంది దీంట్లోనే వేసి కలిపేసుకుంటారు, బట్ మేము సాల్ట్ దీంట్లో వేసి కలపలేదు. తర్వాత మిక్స్చర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కలుపుదామని చెప్పి. సో ఇంక ఇక్కడైతే కలిపేస్తున్నాం చక్కగా, ఉండలు లేకుండా చూసుకుని వాటర్ యాడ్ చేసుకుని మనకి బూందీకి ఎలా కావాలో మీ అందరికీ తెలిసిందే కదా. సో ఆ విధంగా మనకి జారుగా కొంచెం కలిపేసుకోవడమే. సేమ్ ఇలానే మనం తీపి బూందీ ఉంటుంది కదా, మన లడ్డూలకి కూడా ఇలానే చేస్తారు. బట్ మేము లడ్డూ చేయలేదు, ఒక హాట్ ఐటమ్ అయినా చేయాలి కదా అని చెప్పి ఇంకా కారపు బూందీ చేస్తున్నాం అనమాట. చాలా బాగా వచ్చింది ఇది కూడా, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా మొత్తం కలిపేసుకోవడమే. అండ్ ఒక పక్క ఆయిల్ కూడా హీట్ పెట్టేసుకుంటున్నాము. దీనికి నూనె ఎక్కువ అవుతుంది తెలిసిందే పిండి వంటలు అంటే. సో ఆయిల్ టిన్ ఉంటుంది కదా, అది తెచ్చేసి డబ్బా ఉంటుంది కదా, ఆయిల్ డబ్బా తీసేసుకున్నారనమాట. ఇంకెలాగో పండక్కి అన్నిటికీ పనికొస్తుంది కదా అని చెప్పి తీసేసుకున్నారు. అండ్ ఇక్కడైతే ఇదిగోండి మిక్స్చర్ రెడీ అయిపోయిన తర్వాత ఇలా మనం వేడి వేడి నూనెలో బూందీ అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. పిలకలు గట్ట రాకుండా చక్కగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది బూందీ అయితే మాత్రం. చూసారా, ఇదిగోండి మనకి లడ్డు కనుక్కోండి ఇలా వేసిన వెంటనే వెంటనే తీసేసి పక్కన పెట్టేసుకుంటాం. బట్ ఇదేంటంటే మనం కారం బూందీ కదా, కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది తినేటప్పుడు, మనకి ఆ క్రిస్పీనెస్ అనేది తగులుతుంది. సో ఈ విధంగా బూందీ అంతా కూడా చక్కగా ఇక్కడ మేము చేసేస్తున్నాం అనమాట, రెడీ అయిపోయింది. అండ్ ఆ రోజు వాతావరణం కూడా వేడివేడిగా ఉంది, అంటే క్లైమేట్ అంటే చల్లగా లేదనమాట, హాట్గానే ఉంది. మేబీ పిండి వంటలు చేస్తుంటే ఆ ఆవిరంతా ఉంటుంది కదా. సో ఇదిగోండి ఇక్కడ మేము బూందీ అంతా ఒక పళ్ళెంలో వేసేసుకుని అటుకులు ఫ్రై చేసి వేసేసుకున్నాము. తర్వాత పల్లీలు ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేసాము. ఇంకా కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంకా నెక్స్ట్ కారం, ఉప్పు, జీడిపప్పు, ఇంకా దీంట్లో చాలామంది ఆ పుట్నాల పప్పు ఉంటుంది కదా, అవి కూడా యాడ్ చేసుకుంటారు. అండ్ కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఏది అవైలబిలిటీలో ఉంటే అవన్నీ కూడా వేసేసి చక్కగా మనం కలిపేసుకోవాలన్నమాట మిక్స్చర్కి. ఇదేంటంటే పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్. టీ తాగిన వాళ్ళు ఉంటారు కదా, ఒక కప్పు మనం ఇలా మిక్స్చర్ తింటూ టీ తాగొచ్చు అనమాట. సో ఇదిగోండి రెడీ అయిపోయింది. అండ్ దీంట్లోనే సాల్ట్, కారం కూడా అన్నీ యాడ్ చేసేసుకుని ఒకసారి టేస్ట్ చేసి సరిపోయిందా లేదో చూసుకుని అప్పుడు మళ్ళీ మనం ఏమన్నా యాడ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. కానీ చాలా బాగుంది, ఇది కూడా సూపర్గా వచ్చేసింది. సో కారం బూందీ రెడీ అయిపోయింది. ఇది కూడా ఒక స్టీల్ డబ్బాలో వేసేసి మనం చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కలర్ కూడా చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా వచ్చింది, చూసారు కదా. అండ్ నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కజ్జికాయలు అనమాట. సో కజ్జికాయలకి ఫస్ట్ ఇది మిక్స్చర్ రెడీ చేసేసామన్నమాట. మేము మిక్స్చర్కి ఏంటంటే కావాలంటే పావు కేజీ నువ్వులు తీసుకున్నాము, అలానే పావు కేజీ గోధుమ రవ్వ అండ్ ఒక 2 లేత కొబ్బరికాయలు, తర్వాత ఇలాచి అండ్ ముప్పావు కప్పు షుగర్ అనమాట. ఇవన్నీ మిక్సీ చేసేసుకోవాలి. అంటే ఇది స్టఫ్ అనమాట, కజ్జికాయల్లోకి స్టఫ్. మేము యూస్ చేసేవి నువ్వులు, గోధుమ రవ్వ, 2 కొబ్బరికాయలు తురిమేసాము, తర్వాత ఇలాచీ పౌడర్, ఇంకా షుగర్ కూడా పౌడర్ చేసేసాం అనమాట. మిక్సీ పట్టేసుకుంటే ఇదిగోండి స్టఫ్ రెడీ అయిపోయింది. కొంతమంది ఆ పల్లీల పొడి ఇవన్నీ కూడా వేసుకుంటారు, మేము అవి ఏం యాడ్ చేయలేదన్నమాట. సో ఇది వచ్చి పిండి. పిండి ఎలా అంటే పావు కేజీ మైదాకి కొంచెం సాల్ట్, తర్వాత ఒక 100 గ్రాములు నెయ్యి యాడ్ చేసాము. చక్కగా ఇది కూడా మనం పిండి రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసేసుకుని ఇది ఒత్తడం చాలా పెద్ద ప్రాసెస్, వేపడం చాలా ఈజీ, కానీ నూనెలోని ఇది కొంచెం కలిపి అది ఒత్తి స్టఫ్ చేసుకుని చేయడం పెద్ద ప్రాసెస్ అనమాట. సో మా ఆడపడుచు ఏమో దాన్ని కలుపుతున్నారు, కలిపేసి అది చేసేసారనమాట. చేసిన తర్వాత నేను కజ్జికాయల షేప్ ఉంటుంది కదా, అందులో పెట్టి నేను స్టఫింగ్ చేసేసి నేను ఇలా ప్రిపేర్ చేసేసాను అనమాట. సో ఇంక ఇద్దరం కలిపి కాబట్టి చక్కగా బాగానే అయిపోయి కజ్జికాయలు కూడా మంచి టేస్టీగా వచ్చే వేడి వేడిగా. ఇదిగోండి ఇలా ఇందులో పెట్టేసుకుని మనం ఆ స్టఫ్ ఒక 2 to 3 table spoon చేసేసుకుని ఇంకా వేడి నూనెలో చక్కగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేను ఇంకా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మీకు చూపించడానికి అవ్వలేదు, ఎందుకంటే కిందన ఇంకా అప్పటికే muggula poti అయిపోయింది, ఇంకొచ్చేమని గోల అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక వెంటనే ఇంక మేము కిందకి వెళ్ళిపోయాం. తర్వాత ఇంకొచ్చిన తర్వాత నేను ఇంకా షూట్ చేయడం మర్చిపోయాను, అప్పటికే టైం అయిపోయింది కదా అని చెప్పేసి. సో ఫైనల్లీ ఇవన్నమాట మేము చేసుకున్న పండక్కి pindi vantalu. చూసారా, మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారని అనుకుంటున్నాను నేను. ఒకవేళ మీరు కూడా ట్రై చేసినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా.
మధ్యలోనే స్టార్ట్ అయిపోయామన్నమాట. కిందన వీధిలోని muggula poti అండ్ sankrathi sambaralu చేస్తున్నారు, bhogi sankrathi sambaralu. ఎవ్రీ ఇయర్ కూడా కంపల్సరీగా muggula poti అయితే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసే ఉంటారు. సో ముగ్గులు అయితే చాలా బాగా వేశారు ప్రతి ఒక్కరు కూడా. పార్టిసిపేషన్ కిందేమో 150 రూపీస్ ఇచ్చేసారనమాట. 20 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. 20 మెంబర్స్కి కూడా 150 రూపీస్ ఈచ్ ఇచ్చారు. First prize, second prize, third prize, fourth prize అనమాట. ఇంకా హరిదాస్ని కూడా పిలిపించారు. సో ఇక్కడైతే అందరం కూడా బియ్యం అది వేసి దండం అది పెట్టుకున్నాము, ఫోటోలు అవి తీసుకున్నాము. చాలా బాగా చేశారనమాట. మొత్తం వీధిలో అందరూ కలిసి, వివేకానంద కాలనీ అనమాట ఇది. ఒకప్పుడు మేము ఇక్కడే ఉండేవాళ్ళం. నా స్కూలింగ్, నా కాలేజ్ లైక్ డిగ్రీ వరకు కూడా ఇక్కడే. సో ఇంకా అందరూ తెలిసిన వాళ్ళే కదా. సో అందుకని చెప్పేసి ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా నేను కూడా వెళ్తూ ఉంటాను అనమాట. ప్రతి పండక్కి వెళ్తూ ఉంటాను, ఎందుకంటే మా ఆడపడుచుల ఇల్లు అక్కడే కదా. మేము ఖాళీ చేసేసినా వాళ్ళు అక్కడే కదా ఉంటారు. అండ్ ఇక్కడైతే ఇంకా ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. మంచి village అట్మాస్ఫియర్, పండగ అట్మాస్ఫియర్ కనిపించింది. చాలా బాగా మేమైతే టైం అయితే స్పెండ్ చేసాము. అండ్ ఇక్కడైతే విన్నర్స్కి ఇచ్చేసారనమాట గిఫ్ట్స్. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఆంటీకి వచ్చింది. And next second prize, third prize, fourth prize. మొత్తం క్యాష్ మనీ వచ్చి ఫస్ట్ ప్రైజ్కి 2000, 1500, 1000 రూపీస్, 500 అలా ఇచ్చారనమాట. సో అంటే అదొక హ్యాపీనెస్ కదా, ముగ్గుల పోటీలో మేము గెలిచాము అని చెప్పేసి. సో ఇక్కడైతే ఇంకా ఒక్కొక్కరు, ఈరోజు చిట్టి బర్త్డే కూడా అనమాట. సో తన బర్త్డే కదా, వివేకానంద కాలనీ అని పేరు పెట్టారు. వివేకానంద బర్త్డే కూడా అదే రోజు అండ్ చిట్టి బర్త్డే కూడా అదే రోజు కదా. ఇంకా కేక్ కటింగ్ కూడా చేయించేద్దామని చెప్పేసి కేక్ కూడా తీసుకుని వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ మొత్తం ఇదిగోండి కాలనీలో ఉన్న లేడీస్ అందరూ అండ్ పక్కన జడ్జెస్ ఉన్నారు. ఇంకా ఒక్కొక్కరికి ఇంకా పిలుస్తున్నారు అనమాట. విన్నర్స్ని అందరినీ పిలిచి ఫొటోస్ అవి తీయడం అండ్ చెక్ అది ఇస్తున్నారనమాట. సో ఇంకా విన్నర్స్ అనౌన్స్మెంట్ ప్లస్ పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా 150 రూపీస్ ఇచ్చారు ప్రైజ్ అని చెప్పేసి అన్నాను కదా. సో ఇంకా అందుకే వన్ బై వన్ అందరినీ పిలుస్తున్నారు. చాలా బాగా జరిగింది. అండ్ వీళ్ళకి వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. సో ఇగోండి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా అలా థర్డ్ ప్రైజ్ ఒకరికి, ఫోర్త్ ప్రైజ్ ఒకరికి ఇలా అన్నమాట. మధ్యలో సస్పెన్స్ గ్యాప్ ఇచ్చి అలా చాలా బాగా జరిగింది. మేము 3 o'clockకి స్టార్ట్ చేసాం. యాక్చువల్లీ pindi vantalu ఒకటే అనుకున్నాం. ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చూస్తున్నారు కదా, ఇంకా మంచి ఆనందంలో చక్కగా ఎంకరేజ్ చేసుకుంటూ అక్కడ వెనకాల మేమే ఉన్నాం అనమాట. సో చప్పట్లు కొడుతూ బాగా జరిగే పండగ అంటే అట్మాస్ఫియర్ అందరినీ ఎంకరేజ్ చేయడానికి ఇలా ప్రతి ఒక్క వీధిలో కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో మా వీధిలో అయితే ఎవ్రీ ఇయర్ అలా ఉంటుంది. ఇంకా sankrathi అంటే మెయిన్ ఏంటి, pongal కదా. సో pongal అంటే pongal వండుతారు కదా, పరవన్నం వండుతున్నాం అనమాట ఇక్కడ అందరూ కలిపి. ఆ చెరుకు కర్ర ఉంటుంది కదా, దాంట్లోనే చేస్తున్నారు. చాలా బాగా వచ్చింది టేస్ట్. ప్రతి ఒక్క ఇంటికి కూడా చిన్న చిన్న టేస్ట్కి పంపించారు ప్రసాదం లెక్క. చాలా బాగా వచ్చింది ఇది కూడాని. సో ఇంకా ఇలా ఈ విధంగా అయితే sankrathi sambaralu బాగా జరిగాయి. muggula poti, bhogi మంటలు అండ్ ఇది కూడా అనమాట.
ఇంకా పండగ అప్పుడే ఇలా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది పండగ. అండ్ చిట్టి బర్త్డే అని చెప్పాను కదా, వీధిలో కేక్ కటింగ్ కూడా చేశారు, అందరికీ కూడా కేక్ ఇచ్చారనమాట. సో అది ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోయాను, ఛార్జింగ్ కూడా అయిపోయింది నాది బ్యాటరీ.
సో ఇప్పుడైతే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు పడుకుని పోవడమే. టైం వచ్చేసి కరెక్ట్గా 11:45 అవుతుంది. మొత్తం అన్నీ కంప్లీట్ అయ్యేసరికి 11:30. యాక్చువల్లీ ఏంటంటే pindi vantalu అనుకున్నాం కదా, బట్ అక్కడ ఏంటంటే వీధిలోని bhogi మంటలు, తర్వాత అదే sankrathi sambaralu కూడా చేశారనమాట. చక్కగా bhogi మంట, తర్వాత muggula poti జరిగింది. అండ్ ఇంకా అదే ఏమంటారు కట్ల పొయ్యి మీద పరవన్నం కూడా వండారనమాట. సో ఇంక ఇప్పుడైతే పడుకుని పోవడమే. రేపు యాక్చువల్లీ మళ్ళీ మేము లాంగ్ జర్నీ చేయబోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అసలు అదంతా కూడా రేపటి vlogలో అయితే షేర్ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఇంకా ఎండ్ చేసేస్తున్నా, because నాకు నిద్ర వచ్చేస్తుంది, చాలా టైర్డ్ అయిపోయాము. ఇంక ఇక్కడ శ్రీధర్ మ్యాచ్ చూసుకుంటున్నారు. అండ్ మా రూబీ వచ్చేసి అదిగోండి అక్కడే ఉంది. అది నేను ఇప్పుడు లాన్కి అయితే వెళ్ళిపోతాం అనమాట, పడుకుంటాము. సో మీరందరూ కూడా పిండి వంటలు చేసేసుకున్నారా సంక్రాంతికి? ఏమేమి చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఇదే రోజైతే వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చినట్టయితే తప్పకుండా మరి మీరేం చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసాను, because నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. అందరికీ కూడా హ్యాపీ sankrathi. నేను ఈ vlog ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు, అందుకే మీ అందరికీ కూడా ముందుగానే చెప్పేస్తున్నాను. sankrathi శుభాకాంక్షలు.